విశాఖ పారిశ్రామిక ప్రాంతం 40వ వార్డు కాకరలోవ రెల్లికుల సంఘం 25వ వార్షికోత్సవ ఆత్మీయ సమావేశం జరిగింది. రాష్ట్ర రెల్లికుల నాయకులు కొట్నా నరవి అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత, బడుగు, బలహీన వర్గాలను అభివృద్ధి విద్యతోనే సాధ్యమవుతుందని, పేదలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి అత్యాధునిక మౌలిక సదుపాయాలు కల్పించి కార్పొరేట్ విద్యను ప్రభుత్వ పాఠశాలలకు అందించారని అన్నారు. రాష్ట్రం విద్య, వైద్య, ఉద్యోగాలకు 15 ఏళ్ల భవిష్యత్ ప్రణాళిక జగన్ చేశారన్నారు. మరో రెండుసార్లు జగన్ సీఎంను చేయడం వలన పేదలకు వైద్య, విద్య, ఉద్యోగస్తులను ఉన్నతంగా మారుతుందని అన్నారు. సంక్షేమ పథకాలు, విద్య అభివృద్ధి కోరుకునే వారంతా జగన్ సీఎం కావడానికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి పిల్లలు, మహిళా సాధికారతకు నాంది పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో ward corporator Gundapu Nageswararao, YSRTUC K Badrinath, PV Suresh, స్థానిక వైసీపీ నాయకులు భారతి పాపారావు, బొడ్డు దుర్గారావు, రెల్లికుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క రెల్లి జాతి యొక్క సమస్యల్ని నాయకుల దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. చాలా మంది టీడీపీ వాళ్ళు 200 రూపాయలు ఇస్తే తప్ప మీటింగ్ పెట్టలేకపోతున్నాం. మేము 2 రూపాయలు తీసుకోకుండా, అవునా కదా, మేము మీటింగ్ పెట్టగలుగుతున్నాం. కారణం ఏంటంటే అది మా కమిట్మెంట్. మా ప్రజలు మేము పిలిస్తే వస్తారు. ఇది ఎలక్షన్ మన సోమనాయుడు గారు మాకు చెప్పారు, ఎలక్షన్ 8 రైతులుగా ఒక కమిట్మెంట్ గా పనిచేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలమనే ధైర్యం ప్రతిసారి చేసుకొస్తున్నాం. ఇప్పుడు ఇంతకన్నా బాగా చేయగలిగామంటే ఇది ఆర్ఆర్ ఆనంద్ కుమార్ గారి ఒక మంచితనం వల్ల. జీతం తీసుకుని ఎమ్మెల్యే కూడా జీతం వస్తుందని మీకు తెలుసా? ఎమ్మెల్యేకి జీతం ఇస్తారని తెలుసా? దాదాపు 2 లక్షల చిల్లర జీతం వస్తుంది. మరి ఆ జీతం వచ్చిన ఆయన ఎవరికి ఉచితంగా ఏమైనా ఇస్తున్నారా? మరి ఏ జీతం రాని ఆయన నెలకు 9 లక్షల రూపాయలు, మాటలు కాదు కదమ్మా, 9 లక్షల రూపాయలు ప్రజలకి పెన్షన్ ద్వారా ఇస్తున్నారు. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే ఆయన ఇల్లు కట్టిస్తున్నారు. ఎవరికైనా అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్యంలో ఎవరున్నా వాళ్ళకి ఆయన దృష్టికి నిజంగా టెక్నికల్ కారణాలు అంటే ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయలేకపోతే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దాదాపు 25 లక్షల మంది 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ చేసుకునే అవకాశం ఇచ్చినప్పుడు అయినా కూడా కొన్ని కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఎవరైనా కానీ పేదవాళ్ళు వైద్యాన్ని అందుకో
ఇంకా దిగజారిపోయాం కానీ మేము ఇంకా ముందుకు వెళ్ళలేదండి అని సోదరు రవి చెప్పడం జరిగింది. కానీ నేను మాటిస్తున్నాను, 10 సంవత్సరాల్లో మీ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్తారని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నాడు నేడు స్కూల్స్ డెవలప్ చేయడం కానీ, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం కానీ, లేకపోతే 8th class నుంచి ట్యాబ్లు అవ్వడం కానీ, డిజిటల్ బోర్డ్స్ పెట్టడం కానీ, నేను స్కూల్స్కి వెళ్తే ఎంతో అసలు ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు పనిచేయవు. గతంలో నాకు తెలుసు, పల్లెటూరులో ఆటలోని టీచర్లు ఇళ్లకి తిరిగేవారు, ఏంటి మీ పిల్లల్ని పంపించండి, ఎందుకంటే స్ట్రెంత్ లేకపోతే స్కూల్ క్యాన్సిల్ చేసేస్తారు. సో మీరు పిల్లలు పంపించండి, మీరు ఇంటింటికి తిరిగి పిల్లలు తెచ్చుకొని కూర్చోబెడితే గంట గంట ఉండి అందరూ పారిపోయేవారు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి నుంచి మొన్న అడ్మిషన్స్ అయ్యే టైంలో గవర్నమెంట్ స్కూల్లో మాకు సీట్లు దొరకడం లేదు, మీరు దయచేసి మాకు అక్కడ సీట్లు ఇప్పించండి ఆ పరిస్థితికి తీసుకొచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద ప్రజలకి ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా స్కూల్స్ మొదలవుతున్నాయంటే ఫీజులు కట్టాలి, పుస్తకాలు కొనాలి, యూనిఫామ్ కొనాలి, ఈ ఆటో ఫీజులు కట్టాలి, బస్సు ఫీజులు కట్టాలి, ఏమి ఇటువంటి టెన్షన్స్ ఏమీ లేకుండా ఈరోజు హ్యాపీగా మనం ఒక స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ స్కూల్లో చదివినా, ఎక్కడైనా కూడా ఈ రోజు ఏంటంటే అమ్మఒడి ద్వారా ఎక్కడ చదివినా కూడా వాళ్ళందరికీ కూడా సహాయపడుతున్నారు. మరి వాళ్ళకి ఓట్లు ఉన్నాయా? లేవు. కానీ ఆయన ఒకటే మాట అన్నారు, ఇది నా పెట్టుబడి తగ్గుతుంది. ఆ రోజు పిల్లలు ఒక ఉన్నత స్థాయిలో మంచి ఇంగ్లీష్ మీడియంలో బ్రహ్మాండంగా ఈ రోజు ఏ ఇంటర్వ్యూ అయినా ఎవరి దగ్గరికైనా వెళ్ళి మాట్లాడి, ఈ రోజు మీ అందరికీ తెలుసు, మన గవర్నమెంట్ స్కూల్స్ నుంచి అమెరికాకి పంపించారు పిల్లల్ని. మనం పంపించలే, వాళ్ళు తీసుకెళ్లారు. మన విద్యా వ్యవస్థని నచ్చి ఏ విధంగా పిల్లలు ఎడ్యుకేట్ అయ్యారని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్లి ఈ రోజు అక్కడ అమెరికాలో వాళ్ళ ద్వారా రకరకాలుగా మన ఎడ్యుకేషన్ సంబంధించి తెలుసుకోవడం జరిగింది. ఈ ఘనత అంతా ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనకి ఆరోగ్యం మనకు ముఖ్యమైన చెప్తున్నాను. మనకి మంచి సంక్షేమం ఉండాలి, మంచి విద్య ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. మరి ఆరోగ్యానికి గతంలో మనం ఏం చేసేవాళ్ళమ్మా? మనం ఏమైనా జబ్బు ఏమైనా వస్తే మన కేజీహెచ్ తప్ప ఇంకోటి ఉండేది కాదు. ఆ కేజీహెచ్ మొత్తం నిండిపోయేది. అయితే ఇంకా అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడం లేదా జబ్బుతో మనం అలా కుమిలిపోవడం తప్ప వేరే అవకాశం ఉండదు. వాళ్ళు ఏమైనా వెళ్దామా ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దామంటే ఆస్తులు అమ్ముకోవాలి. మరి అటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు మనకి ఆరోగ్య తీసుకొచ్చి ఎంత మేలు చేశారో మీ అందరికీ తెలుసు.
మరి ఇప్పుడు దాన్ని 25 లక్షల వరకు తీసుకెళ్లి ఈ రోజు ఎవరైనా కూడా కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా, ఎవరికైనా జబ్బులు ఏమైనా వచ్చినా ఇమీడియట్ గా కార్డు తీసుకొని వెళ్ళి ఆ కార్డు చూపించి వైద్యం చేయించుకొని హ్యాపీగా ఇంటికి రావాల్సిన ఈరోజు పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అలాగే 4000 ఇల్లులు ఎవరైనా కూడా ఒక ఇండివిజువల్ హౌస్ ఇప్పుడు ఇల్లు కట్టాలంటే మినిమం సంవత్సరంన్నర పడుతుంది, అవునా? కానీ 4000 ఇల్లులు మనకి 5 సంవత్సరాల్లో కరోనా, 2-2.5 సంవత్సరాలు కరోనా ఉన్నా ఆయన బాధ్యత తీసుకొని, లేదు వాళ్ళు ఉండి గాలిలో మేడలు చూపించారు, గొయ్యిలు తవ్వి ఇదిగో మా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇవన్నీ మీవి అని చెప్పి వాళ్ళు మోసం చేసి వాళ్ళు చూపించారు. కానీ అది నిజం చేయాలని చెప్పి ఈరోజు దగ్గరుండి కేవలం 2.5 సంవత్సరాలు దాన్ని కట్టించి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని చెప్తున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ కూటమి కానీ.